ఆయన వంటి రాక్షసుడు లేడు, ఆమె వంటి రాక్షసి కూడా లేదు. రావణ, కుంభకర్ణ, విభీషణుల చెల్లెలు. రామాయణంలో ఒక చిన్న సంఘటనలో అడుగుపెట్టి మహాభారత స్థాయిలో మార్పులు తెచ్చిన వ్యక్తి తనే శూర్పణఖ. కానీ ప్రశ్న ఏమిటంటే, శూర్పణఖకు కుమారులు ఉన్నారా? ఈరోజు మనం ఆ రహస్యాన్ని అన్వేషిద్దాం. శూర్పణఖ రావణ, కుంభకర్ణ, విభీషణుల సోదరి. రాక్షస వంశంలో జన్మించి అసాధారణ శక్తులున్న ఒక రాక్షస స్త్రీ. అయితే వాల్మీకి రామాయణంలో ఆమె గురించి ఎక్కువగా వచ్చింది రాముడి కథలో పంప సరస్సు వద్దన రాముణ్ణి చూసి మోహించడం, లక్ష్మణుడిచే ముక్కు చెవులు కోల్పోవడం. తర్వాతి సంఘటనలే ఆమె జీవితం జీవితం యొక్క మార్గాన్ని నిర్ణయించాయి. శూర్పణఖకు విద్యుత్ జహ్వా అనే రాక్షసుడే భర్త అని కొన్ని పురాణాలు చెబుతున్నాయి. కానీ వాల్మీకి రామాయణంలో భర్త ప్రస్తావన చాలా స్వల్పంగా ఉంది. ఇద్దరికి పిల్లలు ఉన్నారని కొందరు అంటారు, కానీ అధికారికంగా ఆధారాలు లేవు. ఇదే విషయాన్ని ఆసక్తిగా మార్చింది శూర్పణఖకు కుమారులు ఎక్కడా అనే ప్రశ్న. ఈ ప్రశ్నకు సమాధానం కోసం మన జానపదాల్లోకి వెళ్ళాలి. రామాయణ ప్రధాన గ్రంథాలలో ఎక్కడా ఆమెకు పిల్లల గురించి చెప్పలేదు. అయితే ప్రాంతీయ రామాయణాలు, జానపద కథలు మాత్రం వేరే కోణం చెబుతున్నాయి. కొన్ని కథల ప్రకారం శూర్పణఖకు రాక్షస కుమారులు ఉన్నారని, వారు అడవులలో నివసిస్తూ తల్లిని రాముడు అవమానించాడని ప్రతీకారం తీర్చుకోవాలని ప్రయత్నించారంట. మరికొన్ని కథలు చెప్తున్నది ఏంటంటే, ఆమె కుమారులు తరువాతి కాలంలో రాక్షస వంశాన్ని కొనసాగించారని, అందుకే కొంతమంది గ్రామాల్లో శూర్పణఖ పిల్లల గురించి ప్రత్యేక జానపద గాథలు పాడబడుతున్నాయి. ఇంకొన్ని ప్రాంతాలలో శూర్పణఖకు తన పిల్లల్ని రావణుని వద్దకు తీసుకెళ్ళిందని, రావణ వంశంలో భాగమై కానీ ఆ తరువాత యుద్ధంలోనే అంతమైపోయారని చెబుతారు. ఇవి ఏవి ప్రామాణిక ఆధారాలు కాకపోయినా ప్రజల ఊహాశక్తి, భయం, ఆసక్తి కలగలిసి ఇలా ఇవన్నీ పుట్టిన కథలే. జానపదం అంటే మన ఊహలు, మన భయాలు, మన కలలు కలిసిన అద్దం. శూర్పణఖ లాంటి శక్తివంతమైన రాక్షసి గురించి ప్రజలు కథలు ఊహించుకోవడం సహజం.
ఆమెకున్న కోపం, ప్రతీకారం తీర్చుకోవాలన్న తపన అది ఆమె పిల్లల్లో కొనసాగిందని ఊహించుకోవడమే జానపదాల బలం. మరి ఇందులో నిజమేంటి? వాల్మీకి రామాయణం అసలు మూలం స్పష్టంగా శూర్పణఖ పిల్లల గురించి ఏమీ చెప్పనే లేదు. కానీ జానపదాలు చెబుతున్నాయి ఆమెకు కుమారులు ఉన్నారని. ఇక్కడ మనం గ్రహించాల్సింది ఏమిటంటే, ఒక పాత్ర ఎంత ప్రభావితంగా ఉంటే ఆమె గురించి ప్రజల ఊహలు అంతగా పెరుగుతాయి. శూర్పణఖ రావణి చెల్లెలు మాత్రమే కాదు, తరాలు తరబడి కథలు పుట్టించే ఒక రహస్యమైన మహిళ. అందుకే ఈ ప్రశ్నకు సమాధానం ఒక్కటే. ప్రామాణిక గ్రంథాలలో శూర్పణఖకు కుమారులు లేరు. కానీ జానపదాల్లో వారు ఇంకా జీవిస్తూనే ఉన్నారు. ఈ స్టోరీపై మీ అభిప్రాయం ఏంటి కమెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.